ఇప్పుడు నా విశ్లేషణలో 300, 175కి 110 వస్తాయి, 115 వస్తాయి, 130 వస్తాయి, 150 వస్తాయి అని నేను మాట్లాడను. ఎందుకంటే దానికి చాలా ఎక్సర్సైజ్ చేయాలండి. ఒక ప్రతి కాన్స్టిట్యున్సీని ఒక యూనిట్గా తీసుకోవాలి. ఇద్దరు ముగ్గురు అభ్యర్థులు ఉంటారు, వాళ్ళు కాకుండా దానికి సంబంధించిన రెబల్స్ ఉంటారు. లేదు కొంతమంది చోట్ల రెబల్స్ గెలిచిన ప్రాంతాలు ఉన్నాయి. అవన్నిటినీ విశ్లేషణ చేసుకుంటూ వెళ్ళటం కోసం దానికి చాలా ఎక్సర్సైజ్, ఆ డేటాలన్నీ కావాలి. ఇవన్నీ లేకుండా వచ్చేసి ఇన్ని సీట్లు వస్తాయి, ఒక సీటుతోనైనా సరే పార్టీ పవర్లోకి వచ్చి ఒక ఓటుతో గెలిచినా గెలిచినట్టు, ఒక సీట్ ఎక్కువ ఉండి అధికారంలోకి వచ్చినా అధికారంలోకి వచ్చినట్టే.
అవును.
ఆ విధమైనటువంటి అధికారంలో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో అధికార మార్పు అనేది తథ్యమని చెప్పవచ్చు.
ఇప్పుడు ప్రజెంట్
ప్రస్తుతం జరిగిన ఎలక్షన్లో అధికార మార్పు ఖచ్చితంగా జరుగుతుంది.
అది ఇప్పుడు మీరు చెప్పిందే సర్వేలు చెప్తున్నాయి. ఇప్పుడు మీరు ఏదైతే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీరు చెప్పారో అదే ఇప్పుడు సర్వేలన్నీ కూడా గవర్నమెంట్ మార్పు ఉన్నది అండ్ టీడీపీకి జనసేన బీజేపీ ఈ కాంబినేషన్కి 101 అని కొంతమంది, 120 అని కొంతమంది, 130 35 వరకు కూడా చెప్తున్నారు.
నేను చెప్పేదానికి నా శాస్త్ర ప్రకారం బృహత్ సంహిత గ్రంథంలో ఆంధ్ర ప్రాంతానికి వచ్చేసి రేవతి నక్షత్రం ప్రభావం ఉంటుంది. రేవతి నక్షత్రాన్ని బట్టి ఆ రేవతి నక్షత్రానికి ఉండేటువంటి ఆ తత్కాలీనమైనటువంటి గ్రహగతుల్ని బట్టి, ఆ సమయంలో ఉన్నటువంటి గ్రహగతులను బట్టి అక్కడ ఆంధ్ర ప్రాంతానికి ఉండేటువంటి మంచి చెడులు చెప్పమని ఉంది. మనకు ఉగాది నాడు పంచాంగం చూస్తున్నాం.
అవును.
చూసేటప్పుడు ఒక్కొక్క ప్రాంతానికి సంబంధించిన ఫలితం క్షేత్ర లగ్నం అని కడతాం. ఆ క్షేత్ర లగ్నానికి సంబంధించినటువంటి ఫలితాల్లో మార్పు అనేది తథ్యం అని చెప్పవచ్చు. అక్కడ అధికార మార్పు ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీలోకి మారుతుంది అధికారం అనేది. కాకపోతే ఇక్కడ కొన్ని మీకు కొంత గతంలో జరిగింది కూడా ఒక చిన్న ఎగ్జాంపుల్గా చెప్తాను. 95, 94 ఆ పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు గారు విపరీతమైన అవమానాలు పొందాడు లక్ష్మీపార్వతి గారి వల్ల. అది వచ్చేసేసి ఈయన ఏ పని చేసినా తప్పుపడటం, ఈయన కరెక్ట్ కాదను ఇలాంటి ప్రజలకు ఆ పరిస్థితుల్లో అవమానాలు భరించి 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 ఆయన తప్పని పరిస్థితుల్లో ఆయనకి ఎన్టీ రామారావు గారికి వ్యతిరేకమైన నిర్ణయం తీసుకుని ఆయన ఆ పరిస్థితుల్లో ఆ నిర్ణయంతో ఆయన ముఖ్యమంత్రి అయ్యి 2 పర్యాయాలు ఆయన ముఖ్యమంత్రిగా కంటిన్యూ కాగలిగారు.
అవును.
దాని ప్రకారం కూడా, ఎందుకంటే అప్పుడు శని ఎక్కడ ఉన్నాడు, ఇప్పుడు అదే పరిస్థితిలో శని ఉన్నాడు. 30 ఏళ్ళకి శని ఒక స్థానాన్ని నుంచి అదే స్థానానికి వస్తాడు, మొత్తం ఆర్బిట్ని పూర్తి చేసుకుని.
అదే 12 రాశులు మారు.
ఇప్పుడు కూడా గమనించండి, శని కుంభంలోకి వచ్చినప్పుడు వచ్చిన పరిస్థితుల్లో ఆయన జైలు పాలయ్యాడు, అవమానాలు పాడయ్యాడు, కేసులు సుప్రీంకోర్టు వరకు వెళ్ళినా కూడా నిర్దిష్టమైన తీర్పు ఇవాళకి రాలేదు. ఇవన్నీ ఏంటంటే ఆయన మీద ఉన్నటువంటి శని యొక్క దుష్ప్రభావాన్ని ఇండికేట్ చేసింది. శని మీకు ఏలినాటి శని ఎప్పుడు వచ్చినా గమనించండి, మొదట్లో మంచి చేస్తే చివరి వరకు ఇబ్బంది పెడతాడు. మొదట్లో దెబ్బ కొడితే ఇక యోగం చేసుకుంటూ వెళ్తాడు.
మీరు చాలా పరోక్షంగా లేదా అంటే డైరెక్ట్గా కాకుండా చంద్రబాబు నాయుడు గారే గవర్నమెంట్ ఫామ్ చేస్తారని చెప్తున్నారు మీరు.
డైరెక్ట్గానే చెప్తున్నా కదా నేను. ఇప్పుడు లాస్ట్ ఎలక్షన్లో కూడా చంద్రబాబుకు అనుకూలంగా ఉందన్న, కానీ జగన్మోహన్ రెడ్డి గారి జాతకం కూడా బాగుందన్నాను. కానీ ఆ అంచనా వేయటంలో నేను తప్పాను, అది నేను ఒప్పుకుంటున్నాను. అది దాని జరిగిన దానికి రకరకాల కారణాలు ఉన్నాయి.